హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనము చిన్నపిల్లల కోసము ఇంట్లోనే సెర్లాక్ పొడి ఎలా రెడీ చేయాలో చూద్దాం. ముందుగా మనమైతే ఒక కడాయి పెట్టుకొని అందులో జీడిపప్పు, బాదం పప్పుని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత పక్కన పెట్టుకొని అదే గిన్నెలో మనము ఫూల్ మకానాని కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని వాటిని కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో జీడిపప్పు, బాదం పప్పుని అయితే మనం వేయాలి. ఆ తర్వాత మనము వేయించుకున్న ఫుల్ మకానా కూడా మనము ఇదే మిక్సీ జార్లో వేసి మనము మిక్సీ పట్టుకోవాలి. ఇది పిల్లలకి మాత్రం చాలా హెల్తీ ఫుడ్. పిల్లలు బక్కగా ఉన్న వాళ్ళు లావుగా అవుతారు. ఇంకా వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ ఉంటుంది. ఇంకా ఇమ్యూనిటీ బూస్టర్ కూడా ఈ పౌడర్. ఈ పౌడర్ మాత్రం చాలా మెత్తగా పట్టి మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో మాత్రమే మనం స్టోర్ చేసుకోవాలి. అది గ్లాస్ జార్ అయి ఉండాలి. అలా మనము స్టోర్ చేసుకోవడం వల్ల ఇందులో ఉండే విటమిన్స్ కూడా లాస్ అవ్వవు. ప్లాస్టిక్ మాత్రం యూస్ చేయవద్దు, చిన్నపిల్లలకి కదా. అవి వాళ్ళకి గ్లాస్ ఐటమ్స్ అయితేనే అందులో స్టోర్ చేస్తేనే చాలా బాగుంటుంది. ఈ చిన్నపిల్లలకి ఇంకా బోన్స్ కూడా చాలా బలంగా అవుతాయి ఈ పొడి తినడం వల్ల. ఈ పొడి మనం ఇలా చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ మనము ఒక గిన్నెలో వాటర్ పెట్టుకోవాలి. వాటర్ని హీట్ చేసుకోవాలి. ఇలా హాట్ వాటర్ని మాత్రం మనం ఒక గిన్నెలో పౌడర్ని తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేసి కలపడం వల్ల అవి లంప్స్ వస్తుంటాయి. ఇంకా చిన్నపిల్లలకి తినడానికి ఈజీగా ఉండదు. ఇలా కొంచెం కొంచెం వేస్తూ కలపడం వల్ల మంచిగా లిక్విడ్ బాగుంటుంది. ఈ ఈ వాటర్లో మనము డ్రై డేట్స్ పౌడర్ కూడా వేసి మరగపెట్టవచ్చు. లేదంటే ఇంకా డ్రై డేట్స్ ఉంటే కూడా చిన్న చిన్న కట్ చేసి వాటర్లో వేసుకోవచ్చు. ఇలా పెట్టడం వల్ల కూడా పిల్లలకు మాత్రం చాలా హెల్త్గా హెల్తీగా ఉంటారు. ఈ ఈ కన్సిస్టెన్సీ రావాలి పిల్లలకి. ఇవి మనం మాత్రం జర్నీ టైంలో ఈజీగా క్యారీ చేసుకొని పిల్లలకి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తినిపించవచ్చు. మనం ఈ పౌడర్ని ప్యాక్ చేసుకొని ఇంకా ఒక బాటిల్లో హాట్ వాటర్ తీసుకొని మనం అప్పటికప్పుడు పిల్లలకి తినిపించవచ్చు. సిక్స్ మంత్స్ నుంచి టూ ఇయర్స్ వరకు అయితే మనం ఇది పిల్లలకి తినిపించవచ్చు. ఇది మాత్రం చాలా హెల్తీ ఫుడ్. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe please our channel. ఈ పౌడర్ని మాత్రం మనము కూల్ వాటర్తో కలపొద్దు, హాట్ వాటర్తో మాత్రమే కలపాలి.